నల్లగా ఉన్న మీ చర్మం మెరిసిపోవాలి అంటే ఎండు ద్రాక్షాలతో ఇలా చేయండి. ప్రతిరోజు ఐదు ఎండు ద్రాక్షాలు తినడం వల్ల అనేక రకాల డైలీ ప్రాబ్లమ్స్కి చెక్ పెట్టవచ్చు. కంటి చూపు. ఎండు ద్రాక్షలో బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుంది. విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇవి కళ్లను, కంటి చూపును మెరుగుపరచడానికి సహాయపడతాయి. పక్క తడపకుండా పిల్లల శరీరానికి ఎండు ద్రాక్ష నేచురల్గా వేడిని కలిగిస్తుంది. దీనివల్ల పిల్లలు పక్క తడపకుండా ఉంటారు. ఇన్ఫెక్షన్స్. ఎండు ద్రాక్షలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉండడం వల్ల శరీరంలో ఇమ్యూనిటీని మెరుగుపరుస్తాయి. కాబట్టి ప్రతిరోజు ఐదు ఎండు ద్రాక్షాలు తీసుకుంటే శరీరంలో స్టామినా, ఇమ్యూనిటీ రెండూ పెరుగుతాయి. రాత్రంతా ఎండు ద్రాక్షను నానబెట్టి ఉదయం పాలు, నెయ్యిలో మరిగించి తీసుకోవాలి. మలబద్ధకం. ఎండు ద్రాక్షలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది తేలికగా మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది. ప్రతిరోజు రాత్రి ఒక గ్లాసు పాలు, పది ఎండు ద్రాక్షాలు తీసుకోవడం వల్ల మలబద్ధకం సమస్య నుంచి ఉపశమనం పొందవచ్చు. గుండె ఆరోగ్యానికి. ఎండు ద్రాక్షలో పొటాషియం ఉంటుంది. ఇది నరాలు, కండరాలు ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడతాయి. పొటాషియం గుండె కొట్టుకునే వేగం నార్మల్గా ఉంచడానికి సహాయపడుతుంది. కఫం, పిత్తం వంటి సమస్యలను నివారిస్తుంది. రక్తహీనత. ఎండు ద్రాక్షలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఒక కప్పు నీటిలో పది నుంచి పదిహేను నల్ల ఎండు ద్రాక్షాలు నానబెట్టాలి. కొద్దిగా నిమ్మరసం కలపాలి. నాలుగు నుంచి ఐదు గంటల తర్వాత ఎండు ద్రాక్షను నమలాలి. ఇలా రెగ్యులర్గా చేస్తే ఎనీమియా నుంచి తేలికగా బయటపడవచ్చు. క్యాన్సర్. ఎండు ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి క్యాన్సర్ కారక కణాలను నాశనం చేస్తాయి. కాబట్టి రెగ్యులర్గా వీటిని తీసుకుంటే క్యాన్సర్ ముప్పు తగ్గుతుంది. పళ్ళు స్ట్రాంగ్గా అవ్వడానికి ఎండు ద్రాక్షలో ఆక్సలిక్ యాసిడ్ ఉంటుంది. ఇవి పళ్లను బలంగా మార్చడమే కాకుండా చిగుళ్లను ప్రొటెక్ట్ చేస్తాయి. ఎండు ద్రాక్షలో ఉండే ఓలీనాలిక్ యాసిడ్ టూత్ డికేని అడ్డుకుంటాయి. కీళ్ల నొప్పులు. ఎండు ద్రాక్షలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఇది కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే ఎండు ద్రాక్షలో బోరన్ ఉంటుంది. ఇది త్వరగా కాల్షియం గ్రహించడానికి సహాయపడుతుంది. కాలేయ సమస్యలు. ఎండు ద్రాక్షను రెగ్యులర్గా తీసుకుంటే శరీరంలో పేరుకున్న వ్యర్థాలను బయటకు పంపి కాలేయ సంబంధ సమస్యలను నివారిస్తుంది. గ్లోయింగ్ స్కిన్ అంటే మెరిసే చర్మం. ఎండు ద్రాక్ష చర్మాన్ని మెరిసేలా చేస్తుంది. ఇందులో ఉండే రిస్పోరెట్రోల్ ఏజింగ్ ప్రాసెస్ని నెమ్మదిగా చేస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఐదు ఎండు ద్రాక్షాలు తీసుకోండి. బ్లడ్ సర్క్యులేషన్ని మెరుగుపరుస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.